నమస్తే masters, very good morning. ధ్యాన మహారాష్ట్ర మ్యాగజైన్ని మనం రిలీజ్ చేసుకోబోతున్నాము. We invite Chandrasekhar Reddy garu and Dhyan Maharashtra team for magazine release. सगळे महाराष्ट्र मास्टरांना नमस्कार. आज आपण जानेवारीचा मॅगझिन रिलीज करत आहोत.
మీరే ఇంట్రడక్షన్ ఇవ్వండి. ఆత్మజ్ఞానులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, షోలాపూర్, తెలంగాణ నుంచి ముప్పై సంవత్సరాల క్రితం వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాను. రెండు వేల రెండులో పత్రిగారితో నా పరిచయం, వారితో కనెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి మహారాష్ట్రలో ధ్యానానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, వస్తున్నాం. షోలాపూర్లో పిరమిడ్ నిర్మించుకున్నాం, షోలాపూర్లో స్టూడియో అరేంజ్ చేసుకున్నాము. ఇంకా షోలాపూర్లో ధ్యాన మహారాష్ట్ర మ్యాగజైన్ నడపడం ప్రారంభించినాము. పత్రిసారి ఎప్పుడు చెప్తా ఉంటారు, మార్కెట్లో ఏ కొత్త పుస్తకం వచ్చినా ఇది చదివారా? లేదు. చదవలేదు అంటే మీ జీవితం వ్యర్థం. అంటే దీనివల్ల మన స్వాధ్యాయం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్రతి మ్యాగజైన్ను చదువుతూ ఉండాలి. ప్రతిసారి ఒక ఇరవై సంవత్సరాల క్రితం షోలాపూర్ వచ్చినప్పుడు అప్పుడు ధ్యాన మహారాష్ట్ర అనే మ్యాగజైన్ జోషి గారు నడిపేవారు. నాలుగు పేజీల్లో వస్తుండేది. సార్ ఈ మంత్ ఇష్యూ రాలేదేంటి అంటే పత్రి సార్ నా మీదకి ఒక్కటేసారి ఫైర్ అయ్యారు. ఏ మామూలు అజామై అషామాషి అనుకుంటున్నావా మ్యాగజైన్ నడపడం అంటే, నువ్వు నడిపించి చూయించు అన్నారు. అప్పుడు నా హృదయానికి తట్టిపోయింది. మూడు సంవత్సరాల క్రితం సార్ చెప్పారు, ధ్యాన మహారాష్ట్ర అది నీ పని కాదు, చంద్రశేఖర్ రెడ్డి పని అని. ఒకరికి నాకు ఎప్పుడు ప్రత్యక్షంగా చెప్పలేదు. అప్పటి నుంచి జిద్దుగా తీసుకొని పత్రికను నడిపిస్తూ ఉన్నాము ధ్యాన మహారాష్ట్ర. దీని గురించి ఇంకా మనల్ని మీరు మాట్లాడతారా? Marketing manager and Chadda madam Nagpur నుంచి ముందుగా చెడ్డా మేడం మాట్లాడతారు.
आत्मवंदन सगळ्यांना. अ, मी माझं नाव शीतल, मी पुणे महाराष्ट्रामधून आहे. पी एस एस एमचे तीन डायमंड सूत्र आहे, ध्यान, स्वाध्याय, सज्जन सांगत्य. आणि ते तिन्हीही तितकेच महत्त्वाचे आहेत. ध्यान जितकं महत्त्वाचं आहे तेवढं स्वाध्याय, स्वाध्याय जितका महत्त्वाचा आहे तेवढं सज्जन सांगत्य. हे book, this is not only book, हे हाय व्हायब्रेशनल बुक आहे, जे ज्यांना मराठी लँग्वेज येते, जे वाचू शकतात, अ, त्यांनी हे सबस्क्राईब करा. तुम्ही हे गिफ्ट देऊ शकतात. दिवाळी किंवा बर्थडेज आपण वेगवेगळे गिफ्ट देतो ज्याचा काहीच उपयोग नाही, पण जर तुम्ही हे सबस्क्राईब करून दिलं तर एका परिवारामध्ये त्याचे व्हायब्रेशन जातील आणि एक परिवार ध्यानी व्हायला आपल्याकडनं छोटीशी मदत होईल. तर प्रत्येकाने हे मॅगझिन सबस्क्राईब करणं गरजेचं आहे, करायलाच पाहिजे. ध्यान महाराष्ट्र
ध्यान महाराष्ट्र की, ध्यान महाराष्ट्र की, ध्यान महाराष्ट्र की.
जय हो.
Uh, now I'd like to uh,
hello, अ, मैं नागपुर से कविता चड्ढा हूँ। दोस्तों, ये बुक बहुत ही ऊर्जावान है। इसमें पत्री जी ने कहा है, ये जो मराठी में बोले हैं, मैं उनका हिंदी बात कर रही हूँ। सज्जन संगति, स्वाध्याय, ध्यान, ये बहुत ज़रूरी है और इसके आगे हम और कुछ भी नहीं पा सकते। अगर तीनों चीज़ें हमारी लाइफ में आ जाती हैं तो हमारी ज़िंदगी एकदम आचरण बदल जाता है। और ये बुक में बहुत सारा ज्ञान है। आप लोग किसी को गिफ्ट भी देना चाहो, दिवाली जो भी बर्थडे गिफ्ट देना चाहिए, तो किसी को ये देना है तो एक बुक गिफ्ट दीजिए जहाँ की उसका पढ़ने से ज्ञान प्राप्ति हो उसको। तो ये बुक बहुत ही महत्वपूर्ण है दोस्तों। महाराष्ट्र में अ, अभी अ, मैं सबका बहुत बहुत धन्यवाद करती हूँ।
और शोलापुर का senior master Anand, C A Anand बात करेंगे दो मिनट।
सभी को नमस्ते। मैं आनंद शोलापुर महाराष्ट्र से। अभी आंध्र तेलंगाना तो हो गया, अभी नेक्स्ट है महाराष्ट्र। महाराष्ट्र में बड़े बड़े प्रोग्राम हो रहे हैं। अभी ध्यान महायज्ञ महाराष्ट्र में शेगांव में होने जा रहा है, उसका डिटेल हमारे मैडम करेंगे।
सर करने वाला.
Telugu में बोलता हूँ मैं. ధ్యాన ధ్యాన యాగాల పరంపర మొదలయ్యింది. మొన్న మొన్ననే అక్కల్కోట్లో జరుపుకున్నాం మహారాష్ట్రలో. ప్రతి చోట జరుగుతూ ఉన్నాయి. బీహార్లో జరిగింది, ఒరిస్సాలో జరిగింది. అలాగే మళ్ళీ మా సెకండ్ ధ్యాన మహాయాగం మహారాష్ట్రలో సేగాంలో జరుపుకుంటున్నాం. ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నాలుగు రోజులు బ్రహ్మాండంగా శివరాత్రి సమయంగా అక్కడ గజానన్ మహారాజు అనే గొప్ప శక్తి క్షేత్రం ఉంది దేవాలయంలో, మన షిరిడి లాగానే అనుకోండి.
అన్ని వసతులు సమకూర్చినాము. అకామిడేషన్ ఉంటుంది, అన్నదానం ఉంటుంది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. మన తెలుగు ప్రజలందరూ, మన తెలుగు మాస్టర్లు అక్కడికి వచ్చి ఈ దీనికి సంబంధించి వివరాలన్నీ మేము తెలుపుతాము. మళ్ళీ గ్రూప్స్లో పెడతాము. అందరూ వచ్చి మన అది ధ్యానయాగాన్ని సక్సెస్ చేయాలని. Thank you.
Thank you so much sir. Thank you, thank you, thank you Dhyan Maharashtra team.